ముఖ్యంగా మన భారతదేశంలో ఇప్పుడు మన హిందూపూర్ పార్లమెంటరీ అభ్యర్థి షాహీన్ సమద్ గారితో సహా, మన ఖాసిం ఖాన్ గారి నాయకత్వంలో షాహీన్ సమద్ గారితో సహా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా భారతదేశంలో హిందూ హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థితో సహా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో కానీ, సౌత్ ఇండియాలో కానీ, నార్త్ ఇండియాలో కానీ కాంగ్రెస్ పార్టీకి గెలిపించకపోతే, రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేయకపోతే, రాబోయే దినాలలో నరేంద్ర మోడీ నాయకత్వంలో, అమిత్ షా నాయకత్వంలో ఒక మైనార్టీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీలకు ఓట్ల హక్కు కూడా కూల్చేస్తాడని చెప్పి నేను తెలియజేస్తూ, ముఖ్యంగా నేను ఒకటే తెలియజేసుకునేది ఏమంటే, నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఈ మధ్య కాలంలో ఏందో కాంగ్రెస్ పార్టీ వస్తే అది ఏందో ఇది తీసుకుని లాక్కుంటారు, అది లాక్కు తాలిబొట్టు లాక్కుంటారు అని చెప్పి ఒక పుకారా లేపించారు మన నరేంద్ర మోడీ గారు. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీకు రెండు చేతులతో దండం పెడతానయ్యా, పాత్రిక మిత్రుల ముందర మీకు రెండు చేతులతో దండం పెడతానయ్యా, మీకు పాదాభివందనం చేస్తానయ్యా. మీ భార్య తాలిబొట్టు కాపాడలేకపోతే మీరు మీరు ఇతర వాళ్ళతో ఆ తాలిబొట్టు ఏంది కాపాడతారని చెప్పి తెలియజేయాలని చెప్పి నేను పత్రికా ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో కాసిం ఖాన్ గారి నాయకత్వంలో ఇక్కడ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ నేను మనవి చేసుకుంటాడా, నేను ఛాలెంజ్ చేస్తాడా, మన హిందూపూర్ పార్లమెంటరీ అభ్యర్థి షాహీన్ సమద్ గారికి ఖచ్చితంగా గెలిపిస్తాము, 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 గెలిపిస్తాము.